దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునామానికి మహిమ ఘనత కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుడు మీ ముందరకు నడిపించిన విధానాన్ని బట్టి ప్రభునామాన్ని మహిమపరుస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకందరికీ కూడా మన ప్రభువును లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచన భాగం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచన భాగాన్ని చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే దీనిలో ఒక మాటను మనం తీసుకున్నట్లయితే హెచ్చింపు, హెచ్చించుట. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన మరి ప్రేమ చొప్పున, కనికరమ చొప్పున ఏదో ఒక దినమున, ఏదో ఒక సమయమందు మరి నిన్ను హెచ్చిస్తాడు. ఒక సమయం అనేది ఉన్నది హెచ్చింపు నాకు. ఈ దినాల్లో మరి హెచ్చింపు స్వభావం కలిగిన వారు అనేక మంది లోకంలో ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరంటే అధికారం కలిగిన వారు, అహంకార స్వభావం కలిగిన వారు, అదే రీతిగా ఆస్తులు, అంతస్తులు, వజ్ర వైడూర్యాలు, ధనము, ధనాన్ని ప్రేమించేవారు. వీళ్ళందరూ కూడా ఎలా ఉంటుందంటే, ఒక పేదవాడిని చూస్తే మరి తక్కువగా చూస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళను వాళ్ళే హెచ్చించుకుంటూ ఇతరులను తక్కువ చేసి చూస్తూ ఉంటారు. అది దేవుని దృష్టిలో మరి అది కరెక్టా కాదా అన్నది వాళ్ళు గ్రహింపనే గ్రహింపరు. హెచ్చింపు స్వభావం. నీకుగా నీవు హెచ్చించుకున్నట్లయితే దేవుడు నిన్ను తగ్గిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తగ్గించుకున్నవాడు హెచ్చింపబడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది.
దేవుడు హెచ్చిస్తాడు, ప్రతి ఒక్కరిని కూడా హెచ్చిస్తాడు. దానికి ఒక సమయం ఉంది, సందర్భం ఉన్నది. అప్పటి వరకు మనం ఏం చేయాలి? వెయిట్ చేయాలి. దేవుని కొరకు ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి జీవించాలి. దేవుని కొరకు మరి దేవునితో మరి మనం దేవుని యొక్క ఆ యొక్క ప్రేమ కోసం, ఆయన యొక్క ఆశీర్వాదం కోసం, ఆయన యొక్క దీవెనల కోసం మనము ఎదురు చూసే వారముగా ఉండాలి. అంతేగాని ఒకేసారి మనం హెచ్చింపు స్వభావం కలిగిన వారముగా, ఒకేసారి ఒక గొప్ప ధనవంతుడిని అయిపోవాలని, ఒకేసారి నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలని అన్నది కూడా అనుకోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడలు బండ్లు అవుతాయి, బండ్లు వాళ్ళు అవుతూ ఉంటాయి. అంతే కదండి. పేదవారు గొప్పవారు అవుతూ ఉంటారు, గొప్పవారు పేదవాళ్ళు అయిపోతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మరి మన ఒక దేశంలో అనగా అమెరికా దేశంలో ఈ మధ్య లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం చూశారు కదా. అది మరి ఆ ప్రాంతంలో నివసించేవారు మిలియనీర్స్, కోటీశ్వర్లు, ధనవంతులు, బహుగా మరి దేవుని చేత దీవించబడిన వారు. వారిలో మరి ఆ యొక్క డబ్బును చూసుకొని, ఆస్తులను చూసుకొని, అంతస్తులను చూసుకొని మరి వాళ్ళు ఎంతో దేవుని మర్చిపెట్టిన వారుగా ఉన్నారు. అక్కడ దేవునికి విలువ ఇవ్వకుండా దేవుడు ఎక్కడున్నాడు అనే స్వభావాన్ని కలిగి ఉన్న సమయంలో వాళ్ళ పరిస్థితి ఏముంది తెలుసండి? అప్పటి వరకు ఎలా ఉన్నారు? అసలు నువ్వెవడవా అన్నట్టుగా పేదవాడిని చూస్తూ ఉంటారు. ఇతరులకు సహాయం చేసే లక్షణం వాళ్ళకు ఉండదు. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే, వాళ్ళ వరకే, వాళ్ళ కుటుంబ సభ్యుల వరకే చూసుకునే స్వభావం. ఇతరులు బంధుమిత్రులు కనుక గృహానికి వచ్చినట్లయితే వాళ్ళని చూసే స్వభావం వారికి ఉండదు. వారికి ఆతిథ్యాన్ని ఇచ్చే స్వభావం వారికి ఉండదు. మరి ఎలాంటి స్వభావం కలిగి ఉంటారంటే అలాంటి వారు వారికి ఉన్నటువంటి ఏదో మరి సంపాదించిందంతా కూడా పోయినట్టుగా, అప్పటికప్పుడే తరిగిపోయినట్లుగా, అప్పటికప్పుడే ఏదో నష్టం వచ్చినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి చూస్తామంటే మరి వాళ్ళు ఇతరులకు సహాయం చేసే మనసు వారికి ఉండదు. ఎందుకంటే వాళ్ళకి హెచ్చింపు స్వభావం. పేదవాడికి నేను భోజనం పెట్టాలా, పేదవాడిని నా గృహానికి రానివ్వాలా, పేదవాడికి నేను ఏదైనా సహాయం చేయాలా అని చెప్పేసి ఒక స్వభావం కలిగి ఉంటారు. దేవుడు ఆశీర్వదిస్తాడు ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళు ఒకటి ఆలోచన చేయరు. దేవుడు ఆశీర్వదించిన కొలది దేవుని యొక్క అడుగుజాడల్లో నడుద్దాము, దేవుని యొక్క మార్గంలో నడుద్దాము, దేవుని యొక్క ప్రేమను ఇతరులకు పంచుదాము, ఇరుగు పొరుగు వారిని ప్రేమిద్దాము అనే ఒక స్వభావం వారికి ఉండదు. కలిగి ఉండాలి లెక్కైతే. ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, బహుగా దీవించాడు, నీ కుటుంబాన్ని దీవించాడు, నీ బిడ్డలను దీవించాడు, నీకు మంచి ఉద్యోగం ఇచ్చాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచాడు.
ఉండటానికి మంచి బంగ్లా ఇచ్చాడు, తిరగటానికి మంచి కారు ఇచ్చాడు, సమస్తాన్ని ఇచ్చాడు. కానీ నీ హృదయం ఎలా ఉన్నదంటే దేవునికి దూరంగా ఉన్నది. ప్రేమలైన వాడిగా ఉంటూ ఉంటావు, ఆ డబ్బును చూస్తూ ఉంటావు, కానీ మరి బంధుమిత్రులను చూడవు, అక్క చెల్లెళ్ళను చూడవు, అన్న చెల్లెళ్ళను చూడవు, అదే రీతిగా ఇరుగు పొరుగు వారిని అసలే పట్టించుకోవు, మరి పేదవారిని అంతకంటే పట్టించుకోవు. మరి అలాంటి స్వభావం నీలో ఉన్నట్టయితే మరి నీలో హెచ్చింపు స్వభావం ఉన్నదా లేదా ఒకసారి ఆలోచన చేసుకో. ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఎంతున్నా సరే ఎలా ఉండాలండి? ఒదిగి జీవించాలి. ఏదో ఉన్నదని చెప్పేసి అహంకార స్వభావం ఉండకూడదు. దేవుని దయ వల్ల నేను ఇవన్నీ పొందుకున్నాను, దేవుడు నాకు ఈ సహాయం చేశాడు, దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు, దేవుడే సమస్తాన్ని నాకు ఇచ్చాడు, ఈ ఆశీర్వాదం అంతా కూడా దేవునిదే, దేవుని దయ వల్ల నేను ఈ విధంగా ఉన్నాను, దేవుని దయ వల్ల నేను ఆరోగ్యం కలిగి ఉన్నాను అని వాళ్ళు ఆలోచన చేయరు. వాళ్ళ కష్టార్జితముతో, వాళ్ళ జ్ఞానముతో, వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడితో, వాళ్ళకు ఉన్నటువంటి మరి ఆస్తిని ఇంకా రెట్టింపు చేసుకుంటూ ఆ విధంగా ఆ డబ్బు వైపు, ఆ ధనం వైపు, ఆస్తుల వైపు చూస్తూ వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తారు. కానీ ఇది దేవుని దయ వల్ల కలిగింది. పేదలకు ఉన్నదానిలో మనం కాస్త సహాయం చేద్దాము, ఇతరులకు మేలు చేద్దాము అనే స్వభావం ఎన్నడూ కూడా ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు తను తాను మరి వాళ్ళు హెచ్చించుకున్న స్వభావం వాళ్ళకు ఉన్నదా లేదా చెప్పండి? హెచ్చింపు స్వభావం ఉన్నట్లే కదా. హెచ్చింపు స్వభావం ఉంటే అది దేవుని దృష్టిలో మంచిదా? కాదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు, నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పేదవాడిగా ఉండొచ్చు, ఒక దరిద్రులాగా కనిపించవచ్చు ఇతరులకు, నీ జీవితం ఎక్కడ వేసినట్టు గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉండొచ్చు, ఎదుగు బొదుగు లేనట్టు జీవితం అలా నీ జీవితం కొనసాగొచ్చు. కానీ దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే నిరీక్షణ కలిగి దేవుని వైపు చూస్తూ, అదే రీతిగా ఒక మంచి క్రమశిక్షణ కలిగి, మంచి స్వభావం కలిగిన వారమై, తగ్గింపు స్వభావం కలిగిన వారమై, దేవుని యెడల మరి మనము నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి, దేవుడే నా సహాయకుడు, దేవుడు నా కుటుంబాన్ని పోషిస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు తప్పకుండా నన్ను లేవనెత్తుతాడు, దేవుడు తప్పకుండా నన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు, దేవుడు తప్పకుండా నా బిడ్డలను ఉన్నతమైన స్థితిలో ఉంచుతారు తప్పకుండా ఒక నిరీక్షణ స్వభావం నీలో ఉన్నట్లయితే, తగ్గింపు మనసు ఉన్నట్లయితే, దేవుడు సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైనటువంటి చేతి క్రింద ఎలా ఉండాలండి? దీన మనస్సు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తగిన సమయం మందు నిన్ను హెచ్చిస్తానన్నాడు.
అప్పటి వరకు ఓర్చుకొని ఉండాలి, ఓపికతో ఉండాలి, ఎదురు చూస్తూ ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, దేవుని వైపు చూస్తూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, సమస్తాన్ని దేవునికి అప్పగించాలి. నీ యొక్క మరి పేద స్థితిని దేవునికి తెలియజేసుకోవాలి. నీకున్నటువంటి కష్టాలను, నష్టాలను, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ కూడా దేవునికి తెలియజేస్తూ ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను అని చేస్తాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవును కదండి? చేస్తాడో లేదు తప్పకుండా. మరి ఆ హెచ్చింపు స్వభావం కలిగినటువంటి మరి ఆ లాస్ ఏంజల్స్లో నివసిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సినీ యాక్టర్స్, ప్రొడ్యూసర్స్, ధనం ఉన్నవారు, డబ్బున్నవారు. ఒక్కొక్క ఇల్లు కూడా 12,000 కోట్లతో కట్టించబడినటువంటి ఇల్లు ఉన్నాయి, 12 మిలియన్ల డాలర్లతో కట్టించబడినటువంటి ఇళ్ళు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా బుగ్గిపాలైపోయాయి, కాలిపోయాయి. వాళ్ళు ఈ స్థితులు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నదని తెలుసండి. వాళ్ళు కూడా ఒక పేదవాడి కంటే మరి పేదలు అంటారు, కడు నిరుపేదలు అంటారు, చూసారు, కడు నిరుపేదల్లాగా తయారైపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేదలు కాదు, కడు నిరుపేదల్లాగా వాళ్ళు కూడా మరి కట్టుకున్నట్లు వస్త్రాలతోనే బయటకు రావడం జరిగింది. కార్లు పోయాయి, ఆస్తులు పోయాయి, డబ్బు పోయింది, ఇళ్ళు పోయాయి, బంగ్లాలు పోయాయి, సమస్తాన్ని పోగొట్టుకున్నారు. దేవుని యొక్క ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చింది. దేవుణ్ణి వాళ్ళు పూజించటం, ప్రార్థించటం మరి మర్చిపోయారు. దేవుని జ్ఞాపకం చేసుకోవట్లేదు, డబ్బునే చూసుకుంటున్నారు, డబ్బుని చూసి మురిచిపోతా ఉన్నారు కదండి. అంతకంటే ఎక్కువగా వ్యభిచార స్వభావం కలిగిన వారుగా ఆ ప్రాంతం అంతా ఉంటూ ఉన్నదని మరి వినటం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వారు ఎలా మరి ఆశీర్వదింపబడతారు చెప్పండి? దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా చెప్పండి? అటు వారిని తప్పకుండా వాళ్ళకు తగినటువంటి మరి గుణపాఠాన్ని దేవుడు నేర్పుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి నువ్వేం చింతించకూడదు. నీ చింత యావత్తు దేవుని మీద వేయమన్నట్లుగా దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చింత యావత్తు మరి ఎలా దేని మీద వేయాలంటే మీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. ఎవరికో చెప్పుకుంటే మనకు సహాయం చేయరండి. మన అప్పుల పాలు కావచ్చు, కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, మరి తినటానికి తిండి లేకపోవచ్చు. కానీ ఎవరికి చెప్పు, మనుషులైతే మరి మనిషిని కనుక నువ్వు ఆశ్రయించినట్లయితే, బంధుమిత్రులను ఆశ్రయించినట్లయితే వాళ్ళు నిన్ను ఎవరు కూడా పట్టించుకోరు. దేవుడు మాత్రమే పట్టించుకుంటాడు. దేవుడే సహాయకుడు. దేవునికి తెలుసు అన్నీ కూడా. నీ పరిస్థితి ఏమిటో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు అన్న సంగతి కూడా ఆయనకు మాత్రమే తెలుసు. దేవుని స్తోత్రం చెప్పిన, హల్లెలూయా. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, తగిన సమయం మంది హెచ్చిస్తాడు. ఎందుకు నీకు భయం?
ఒక సమయం వస్తుంది, ఒక గడియ వస్తుంది. కొంతకాలం తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. వెంటనే దేవుని సన్నిధికి వచ్చి అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఒక గొప్ప కోరికలు కోరుకోకూడదు మనం దేవుని సన్నిధిలో. ప్రార్థన పూర్వకంగా కొంతమంది అనుకుంటూ ఉంటారు, దేవుణ్ణి అడిగినట్టయితే సమస్తాన్ని ఇస్తాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇస్తాడు, కానీ దానికి తగిన సమయం ఒకటి ఉన్నది. అసూయ బుద్ధితో ఇరుగు పొరుగు వారి యొక్క ఉన్నత స్థితిని చూసి నేను కూడా అదే విధంగా ఉండాలి, నేను కూడా అదే స్థితిలో నేను నా కుటుంబం నేను ఆశీర్వదింపబడాలి అనుకుని నీ హృదయంలో ఉన్నట్లయితే అది జరగదు. దేవుడు ఆశీర్వదిస్తేనే, దేవుడిని కలుగజేస్తేనే, దేవుడు ఇస్తేనే నువ్వు దాన్ని నిలబెట్టుకోగలవు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అవును కదండి? కాబట్టి తగిన సమయం దేవుడిని నిశ్చయించే వరకు ఏం చేస్తావు? దేవుని యొక్క బలిష్టమైనటువంటి హస్తముల క్రింద మనం ఏం చేయాలండి? దీన మనస్సులు అయి ఉండి అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అవును కదండి? దీన మనసుతో, ప్రభువా నేను పేదవాడిని, ఈ కష్టంలో ఉన్నాను, ఈ బాధల్లో ఉన్నాను, ఈ శ్రమల్లో ఉన్నాను, ఈ అప్పుల్లో ఉన్నాను అని నువ్వు కనుక ప్రార్థించినట్టయితే తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నీ మొరాలకిస్తాను అంటున్నాడు కదండి. నిన్ను ఆయన నమ్ముకుంటే ఆయన ఏమంటూ ఉన్నాడే, తలగా ఉంచుతాను కానీ నిన్ను తోగ్గా ఎన్నడూ ఉంచనని సెలవిస్తూ ఉన్నాడు. మనుషులు వారి యొక్క జ్ఞానాన్ని బట్టి మరి ఈ సంపదను సంపాదించుకున్నాను నేను, ఈ డబ్బంతా కూడా నా తెలివితేటలతోనే వచ్చింది, నేను ఉద్యోగం ద్వారా సంపాదించాను, అదే రీతిగా నా కుమారులు సంపాదించినటువంటిది, నా బిడ్డలు సంపాదించినటువంటిది, ఇది నేను కష్టార్జితం, నా కష్టార్జితం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఆ హెచ్చింపు స్వభావం కలిగిన వారు, అలాంటి వారు దేవుని దృష్టిలో మరి దేవుడు అలాంటి వారిని చూసి ఇష్టపడరు, చింతిస్తూ ఉంటాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి హెచ్చింపు స్వభావం ఉండకూడదు. నీకు కలిగిన దానిలో, కష్టపడి సంపాదించిన దానిలో దేవునికి ఇస్తూ ఉన్నావా? దేవునికి సహాయం చేస్తూ దేవుని యొక్క పనిలో వాడబడుతూ ఉన్నావా? దేవుని పనికి సహాయం చేస్తూ ఉన్నావా? దేవుని పనిలో పాలు భాగస్తులు అవుతూ ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఉన్నటువంటి స్థితిలో, ఉన్నతమైన స్థితిలో నిన్ను దేవుడించాడు. కానీ దేవునికి ఇవ్వటంలో ఏమాత్రం కూడా నీ చేయి ముందుకు రాదు, వెనకపోతూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని పనిలో దేవునికి ఇచ్చిన దాన్ని కూడా ఆశించే స్థితిలో ఈ దినాల్లో మనుషులు ఉంటూ ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అది దేవునికి ఇచ్చాను, అది దేవునిదే అని నీవు ఒక ఆలోచన చేయాలి. అంతేగాని దాన్ని చూసి మనం మరలా అది నాకే కావాలి, దేవుడిచ్చింది అయినా కానీ ఏదైనా సరే దేవునికి ఇచ్చింది అయినా సరే దాన్ని నేను తిరిగి తీసుకోవాలని చెప్పి అనుకోవచ్చా? అది న్యాయమేనా? అది పద్ధతేనా? దేవుడు చూస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లలు గమనించండి. కాబట్టి దీన మనసు కలిగి మనం ఏం చేయాలండి? దేవుని వైపు చూడాలి. ఆయన బలిష్టమైనటువంటి హస్తముల క్రింద ఎలా ఉండాలండి? దీన మనసు కలిగి ఉండాలి. దేవుడు వస్తాడు, దేవుడు చూస్తాడు, నీపై ఆశీర్వాదం నిండుగా మెండుగా కురిపిస్తాడు, సహాయం చేస్తాడు, తప్పకుండా సహాయం చేస్తాడు. విశ్వాసం ఉండాలి నీలో. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం చూసినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఆయన ఎదుకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. ఫలం దయచేస్తాడు దేవుడు తప్పకుండా. ఏదో ఒక దినాన్ని నిన్ను ఆశీర్వదిస్తాడు, ఏదో ఒక దినమున నిన్ను లేవనెత్తుతాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ఆయన అందరికంటే నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతారు కదండి. ఆ ఊజు దిక్కునున్నటువంటి మనుషులందరిలో కూడా, జనులందరిలో కూడా యోబు గారిని ఏ విధంగా అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాడో అదే రీతిగా నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. కాబట్టి అప్పటి మనం ఏం చేయాలండి? మనం ఎలా ఉండాలండి? దీన మనసు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోబు గారు కలిగినటువంటి వాటిని అన్నింటినీ కూడా పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్నప్పటికీ కూడా దేవుడు రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు నీకు నష్టం రావచ్చు, కష్టాలు రావచ్చు, శోధన రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, అప్పుల బాధల్లో ఉండొచ్చు. కానీ వాటినన్నింటినీ కూడా ధైర్యం కలిగి జీవించాలి. మనం ఏమైనా తీసుకొచ్చామా? యోబు గారు అంటున్నాడు, నేను దిగంబరిగానే వచ్చి తిని దిగంబరిగానే వెళ్తానని చెప్పేసి అంటూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అవునా కదా? ఏమైనా తెచ్చామా మనం? ఏమైనా తెచ్చామో చెప్పండి. మనము ఉత్త మరి ఈ యొక్క శరీరం ఉత్త శరీరంతో వచ్చేసాం, బట్టలు లేకుండా. కాబట్టి అదే విధంగా వెళ్తారు. చనిపోయినటువంటి వారు అందరిని కూడా పాతి పెట్టి తర్వాత వాళ్ళు ఏమైనా తీసుకుని వెళ్తున్నారా? వాళ్ళు సంపాదించిన దాన్ని తీసుకుని వెళ్తున్నారా? పూచిక పుల్ల కూడా తీసుకుని వెళ్ళలేరు. కాబట్టి మనం ఏం చేయాలి? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. అవును కదండి, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. ఆకాశ పక్షులను చూడి అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ వాటికంటే శ్రేష్టమైనటువంటి మనలను దేవుడు పోషిస్తాడా లేదా? ఇంకా చింత ఎలా? నీ చింత యావత్ ఆయన మీద వేయమని ఆయన సెలవిస్తూ ఉన్నాడు కదా. నీకు చింత ఉంటే చింతిస్తూ నీ చింత మరి మోరెడు చేసుకున్నట్లయితే ఎలా? నీ జీవితంతో కూడా అదే విధంగా ఉన్నట్లయితే నువ్వు చాలా కష్టాల పాలవుతూ ఉంటావు. ధైర్యం కలిగి ఉండాలి. దేవుని అడుగు, ధైర్యాన్ని అడుగు. ప్రభా, ఈ పేదరికాన్ని తీసివే ప్రభా, నాకు ధైర్యాన్ని ఇవ్వు ప్రభా, నాకు సహాయం చేయ ప్రభా, నువ్వే సహాయకుడు అని నువ్వు ప్రార్థన చేసినట్టయితే దేవుడు తప్పకుండా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కదండి, అవునా కదండి? పోషిస్తాడా లేదు దేవుడు? పోషిస్తాడు. కాబట్టి తగిన సమయం ముందు దేవుడు నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన హస్తముల క్రింద మనము దీన మనసులో ఉండుడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉంటాడండి.
ఆ యొక్క ఉద్దేశాన్ని దేవుడు తప్పకుండా మన జీవితాల్లో, మీ జీవితాల్లో, ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు సఫలీకృతం చేస్తాడు. కాబట్టి అప్పటి వరకు మనం ఏం చేయాలి? నిరీక్షణతో ఉండాలి, ఓపికతో ఉండాలి, ఒక ఆశతో ఉండాలి, ఒక నమ్మకంతో ఉండాలి, ఒక విశ్వాసంతో ఉండాలి. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు నీ కుటుంబాన్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు. తెలుసుకున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీకు మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు దేవుడు. నీకున్నటువంటి సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉన్న వాటిని దీవిస్తాడు, లేని వాటిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వేం చేయాలి? ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యాన్ని కోల్పోకూడదు, ఎన్నడూ కూడా కోల్పోకూడదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడే ఉన్నాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. హల్లెలూయా. ఏ కష్టం వచ్చి నిన్ను ఎప్పుడు కూడా నిన్ను విడువను, ఎడబాయనని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుషుని యొక్క హృదయం గోచరం కాని ఆ అద్భుత కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. నమ్మిన వాళ్ళు ఉంటే హల్లెలూయా చెప్పండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుడు తప్పకుండా ఆ అద్భుత కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. దేవుడు తప్పకుండా చేస్తాడు లేదా? ప్రతి ఒక్కరి పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. తగిన సమయం దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడే సహాయకుడిగా ఉంటాడు తప్పకుండా. కాబట్టి మనుషుల వైపు చూడొద్దు. వాళ్ళు ఏదో అభివృద్ధి చెందారని, వాళ్ళన్నీ కూడా కలిగి ఉన్నారని ఎన్నడూ కూడా చింతించకూడదు. వాళ్ళని చూసి కానీ అసూయ స్వభావం మనలో ఉండకూడదు. మనం కూడా దేవుని వైపు చూస్తూ, దేవుణ్ణి అడుగుతూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ మన జీవితాన్ని కొనసాగించే వారముగా ఉండాలి. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని వైపు చూద్దామా? దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడా లేదా చెప్పండి? చేస్తాడు కదండి. చేస్తాడని విశ్వాసంతో ముందు కొనసాగాలి. ఇప్పుడు విశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు. విశ్వాసమైనటువంటి నీవు విశ్వాసంలోనే ఇంకా పెంపొందించుకోవాలి నీ జీవితాన్ని, నీ హృదయాన్ని మళ్ళీ విశ్వాస జీవితంలోనే ఉండాలి తప్ప విశ్వాసిగా ఉన్నటువంటి అవిశ్వాసిగా నీవు ఎన్నడూ కూడా మారకూడదు, పడిపోకూడదు. విశ్వాసంలో విశ్వాసం నుండి పడిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసంతో మనం ముందుకు నడుస్తూ మన జీవితాన్ని కొనసాగించాలి. దేవుడు ఎప్పుడైనా సరే సరిగ్గా మనం ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఏదున్నా లేకపోయినా దేవుడు నీకు తినటానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రం, నివసించడానికి ఇల్లు సమస్తాన్ని ఇస్తూ ఉన్నటువంటి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా? అంతకంటే నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దినాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఎంతో ఆస్తులు ఉన్నా, ఎన్నున్నా, ఎంతున్నా, డబ్బున్నా, అధికారం ఉన్నా, అంతస్తులు ఉన్నా, మరి ఎంతో గొప్ప అద్భుతమైన కార్యాలు చేసేవారైనా సరే ఎన్నో మరి ఉన్నప్పటికి కూడా వాళ్ళకు ఆరోగ్యం సరిగా లేనట్టు వారు అనేక మంది ఈ దినాల్లో ఉన్నారు. దేవుడు నీకైతే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు కదా, అవును కదండి. పేదవాడికి ఎలా నిద్ర పడుతుంది చెప్పండి? కష్టపడి పని చేస్తే ఇంటికి వచ్చి చక్కగా హాయిగా ఏదో కారం మెతుకుతోనో ఏదైనా పచ్చడితోనో ఏదో ఒక తాగి ఏ మజ్జిగతోనో తాగి పడుకున్నా కానీ ఎంతో హాయిగా నిద్రిస్తాడు. డబ్బున్న వాళ్ళకి ఎలా డబ్బు మీద ఆలోచన ఉంటుంది, ప్రార్థనకు వెళ్ళిన అదే ఆలోచన ఉంటుంది, ఎక్కడ నిలబడ్డా ఏదో ఒకటి సంపాదించాలి, సాధించాలి, ఏదో ఒకటి ఏదో చేయాలని ఒక తపన ఆలోచన తప్ప దేవుడి మీద కానీ ఇతరుల మీద కానీ మరి ప్రేమించే మనస్సు కానీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించే మనసు కానీ వాళ్ళకన్నడు కూడా ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడు హెచ్చించినట్లు మనం ఎలా ఉండాలి? మన జీవితాన్ని, మన యొక్క కుటుంబాన్ని, మన బిడ్డల్ని, మన అందరిని కూడా దేవుడు హెచ్చించే వరకు మనం ఏం చేయాలి? ఎలా ఉండాలండి? దేవుని యొక్క బలిష్టమైనటువంటి హస్తముల క్రింద ధీర మనస్కులైండు అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది అంతా గాలి మూట, ఇది మనసును బట్టిన మాట. ఇది అంతా గాలి మూట, ఇది మనసును బట్టిన మాట. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. భార్య బిడ్డలున్నా మరి కొడుకు కోడళ్ళున్నా, భార్య బిడ్డలున్నా మరి కొడుకు కోడళ్ళున్నా, బంధించాలేరోయన్నా బ్రతికించాలేరోయన్నా, బంధించాలేరోయన్నా బ్రతికించాలేరోయన్నా. లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. హల్లెలూయా. అన కదండి. ఏదైనా వస్తుందా? ఎందుకండి చింత మరి? చెప్పండి, చెప్పండి. ఉన్నవాడు తినేది అదే ఆహారం, లేనివాడు తినేది అదే ఆహారము, దరిద్రుడు తినేది అదే ఆహారము. బంగారం తింటున్నారు ఉన్నవాళ్ళు, వజ్రవైడూర్యాలు మింగుతూ ఉన్నారా? చూడండి, ఆలోచన చేయండి ఒకసారి. కాబట్టి చింతించొద్దు, అసూయ పడవద్దు, అసూయ స్వభావం అన్నట్టు కూడా కలిగి ఉండకూడదు. తగ్గింపు మనసుతోనే ఉందాం. దేవుడు తప్పకుండా, దేవుడు ఒక దినమున ఒక రోజున నిన్ను కూడా ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. మొట్టమొదటగా మనం ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము ఒక వచనం చూసుకొని ముగించుకుందాం. 6వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో 33వ వచనం చదువుకుందాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి దినమును రేపటి గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మీరు ఆయన రాజ్యము నీతిని మొదట వెదకుడి. ఏం వెతకాలండి మనం? డబ్బును వెతకాలా? ధనాన్ని వెతకాలా? ఏదైనా సంపాదించడానికి వెతకాలా? ఏదో ప్రాకులాడుతూ పరిగెత్తాలా? దేనికోసం చెప్పండి? పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగటం ఎంతో మేలు, అవును కదండి? కాబట్టి మనం ఏం చేయాలి? మొదట ఆయన రాజ్యమును నీతిని మనం వెతకాలి. ఫస్ట్ మనం దేవుని దగ్గరకు రావాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా నా జీవితాన్ని మార్చి, ముందు హృదయాన్ని మార్చుకోవాలి, మారు మనసు పొందాలి, సమస్తాన్ని దేవునికి సమర్పించుకోవాలి మన జీవితాన్ని అంతా కూడా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అవన్నీ కూడా అనుగ్రహిస్తానన్నాడు. తప్పకుండా ఇస్తాడా లేదా? దేవుడు ఆయన ఉన్నతమైన వాడు, ఆయన ఉన్నవాడు అన్నవాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతికున్న దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అయిన దేవుని మనం కలిగి ఉన్నాం. చింతించకూడదు, భయపడకూడదు, హెచ్చింపు స్వభావం ఎన్నడూ కూడా మనలో ఉండకూడదు. తగ్గింపు మనసు కలిగి జీవించాలి. తప్పకుండా దేవుడు నీకు అవన్నీ కూడా అనుగ్రహించును గాక. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీ కొందనాలు, స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని వారి హృదయాల్లో ఫలింపజేయండి. ఎవరైతే నా తండ్రి నాయన యూట్యూబ్ ద్వారా ఎవరైతే చూస్తూ ఉన్నారు నా తండ్రి నాయన, అట్టి బిడ్డలందరినీ కూడా, అట్టి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆ పేద కుటుంబాలను నా తండ్రిని దీవించండి. నా తండ్రి నాయన, అయా తండ్రి నాయన, నీ కొరకు ఎదురు చూసే బిడ్డలుగా, నా తండ్రి నిరీక్షణ కలిగిన వారుగా, హెచ్చింపు స్వభావం లేకుండా ప్రభా, నీ హెచ్చించే వరకు ప్రభా నీ యొక్క బలిష్టమైన హస్తముల కింద దీన మనసుకులైన ఉన్నట్టు సహాయం చేయండి. ఒకవేళ ఆశీర్వదింపబడిన వారు నా తండ్రి నాయన అనేక మంది ఉన్నారు ప్రభా దేశంలో చూస్తున్నట్లయితే ప్రభా, అతని వారు నాయన దేవుని దయ వలన నేను ఈ విధంగా నేను ఆశీర్వాదాన్ని పొందుకున్నాను, దేవుని దయ వలన దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు, దేవుని దయ వలన నా బిడ్డలు ఉద్యోగాలు పొందుకున్నారు, దేవుని దయ వలన నేను ఇవన్నీ కలిగి ఉన్నాను, నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, దేవుని పనిలో నేను కూడా వాడబడతాను, దేవునికి సహాయకుడు, దేవుని పనిలో నేను సహాయకుడిగా ఉంటాను, సహాయకురాలుగా ఉంటాననే ఒక తీర్మానం వారిని కూడా చేసుకుని ప్రభా, అతన్ని నాయన పేదవారిని కనికరించలాగన, అతన్ని నాయన అయా అతన్ని ప్రతి ఒక్కరికి నాయన సహాయం చేసి మనసు వారికి కలుగు చేసి ప్రభా, అతన్ని నాయన మంచి మనసును వారిలో ఉన్నటువంటి హెచ్చింపు స్వభావాన్ని తీసివేసి ప్రభా, తగ్గింపు స్వభావం దాయచేయగలని, విత్తబడిన వాక్యం వారి హృదయాలు ముద్రించి ఫలింపజేయగలని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి వాక్యముని దీవించును గాక. మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. మరొకసారి కలుసుకుందాం. దయచేసి మర్చిపోవద్దు, నా వీడియోలను మీరు తప్పకుండా చూడండి, నా వీడియోలను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదే రీతిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.